పురాతన కాలంలో దేవతలు, రాక్షసులు మరియు సర్పాలు విశాలమైన విశ్వరాజ్యాలలో సహజీవనం చేసినప్పుడు వాసుకి, సర్పాల యొక్క శక్తివంతమైన రాజు, నాగరాజా, జ్ఞానం మరియు శక్తితో తన బంధువులను పాలించేవాడు. వాసుకి ఆదిశేషుని సోదరుడు, విశ్వ విధ్వంసకుడు మరియు అన్ని జీవుల దయగల రక్షకుడైన మహాదేవుని పట్ల భక్తికి ప్రసిద్ధి చెందాడు. అతను పాతాళ లోకం యొక్క లోతులలో నివసించాడు. అక్కడ అతని శరీరం విస్తారమైన నదిలా తిరుగుతుంది మరియు అతని రత్నం నాగమణి అతని రాజ్యాన్ని ప్రకాశించే అద్భుతమైన కాంతిని ప్రసరింపజేస్తుంది. అతని గొప్పతనం మరియు శక్తి ఉన్నప్పటికీ వాసుకి హృదయం మహాదేవుని పట్ల భక్తితో నిండిపోయింది. సృష్టి జరిగినప్పటి నుండి వాసుకి మహాదేవుడు శ్మశాన వాటికలో నృత్యం చేసి బూడిదతో పూసుకుని చంద్రుడిని తన మ్యాట్ తాళాలపై మోసే కథలను వింటూ ఉన్నాడు. వాసుకికి శివుడు సర్వోన్నత దేవత మాత్రమే కాదు, శాశ్వతమైన మరియు నిర్భయమైన అన్నింటికీ స్వరూపుడు కూడా. తనను శాశ్వతంగా ప్రభువుతో బంధించే విధంగా ఆయనను సేవించాలని ఆయన ఆకాంక్షించారు. ఒకరోజు వాసుకి తన భూగర్భ రాజ్యాన్ని విడిచిపెట్టి దైవిక నివాసమైన కైలాస పర్వతంలో శివుడిని వెతకాలని నిర్ణయించుకున్నాడు. ఇది సాధారణ ప్రయాణం కాదు, ఎందుకంటే కైలాస మార్గం సవాళ్లతో నిండి ఉంది. వాసుకి దట్టమైన అడవుల గుండా, ప్రబలమైన నదుల గుండా, ఎత్తైన శిఖరాలను దాటుకుంటూ వెళుతుండగా అతని మనస్సు తన లక్ష్యంపైనే కేంద్రీకృతమై ఉంది. చివరగా వాసుకి పవిత్ర పర్వతాన్ని చేరుకున్నాడు. అక్కడ మంచుతో కూడిన గాలులు వీచాయి మరియు శిఖరాలు సూర్యుని క్రింద వెండిలా మెరుస్తాయి. శిఖరం వద్ద మహాదేవుడు తన ప్రక్కన మాతా పార్వతి లోతైన ధ్యానంలో కూర్చున్నట్లు చూశాడు. మహాదేవుని నిర్మలమైన ప్రకాశం వాసుకి హృదయాన్ని విస్మయం మరియు భక్తితో నింపింది. వినయంగా వాసుకి శివుని పాదాల వద్ద వంగి సాష్టాంగ నమస్కారం చేసింది. అతని శక్తివంతమైన తల నేలను తాకింది మరియు అతని ఆభరణాలు ప్రకాశవంతంగా మెరుస్తున్నాయి. వాటి చుట్టూ మృదువైన మెరుపును ప్రసరింపజేస్తుంది. భక్తితో నిండిన స్వరంతో వాసుకి ఇలా అన్నాడు: ఓ మహాదేవా, అజ్ఞానాన్ని నాశనం చేసేవాడు మరియు సమస్త ప్రాణులను రక్షించేవాడా, నేను నీకు నమస్కరిస్తున్నాను. నేను నీ పాదాలను శరణు కోరే వినయపూర్వకమైన సర్పాన్ని మాత్రమే. నా ఉనికి దాని అంతిమ ప్రయోజనాన్ని కనుగొనేలా శాశ్వతంగా నీకు సేవ చేసే గౌరవాన్ని నాకు ప్రసాదించు. మహాదేవ్ కళ్ళు తెరిచి వాసుకి వైపు చూశాడు. కరుణ మరియు అవగాహనతో నిండిన భగవంతుని చూపులు వాసుకి హృదయాన్ని గుచ్చుకున్నాయి. అటువంటి పవిత్రమైన ప్రేమను మహాదేవ్ తిరస్కరించడని ఆమెకు తెలుసు కాబట్టి పార్వతీమాత ఈ భక్తి క్రియను చూసింది, మెల్లగా నవ్వింది. అశుతోష్, సులభంగా సంతోషించేవాడు అని పిలువబడే మహాదేవ్ చిరునవ్వుతో మరియు దయతో ఇలా స్పందించాడు.
ఓ వాసుకి, నీ భక్తి అచంచలమైనది, నాకు సేవ చేయాలనే నీ కోరిక స్వచ్ఛమైనది. నేను నిన్ను అంగీకరిస్తున్నాను. ఈ క్షణం నుండి మీరు నా మెడను ఒక మాలగా అలంకరించండి. ఇది అన్ని భయాలపై నా ఆధిపత్యానికి మరియు దైవిక మరియు భక్తుడి మధ్య శాశ్వతమైన బంధానికి ప్రతీక. ఈ మాటలతో మహదేవ్ వాసుకిని మెల్లగా ఎత్తి అతని మెడలో వేసుకున్నాడు. వాసుకి యొక్క కాయిల్స్ హాయిగా విశ్రాంతి పొందాయి మరియు అతని ప్రకాశవంతమైన రత్నం భగవంతుని బూడిదతో పూసిన శరీరంపై ప్రకాశవంతంగా ప్రకాశిస్తుంది. శివుడు వాసుకిని అలంకరించినప్పుడు మహాదేవుని యొక్క శాశ్వతమైన భాగమైనందున సర్పరాజు అసమానమైన ఆనందాన్ని అనుభవించాడు. ఈనాటికి జ్యోతిర్లింగమైన లేదా ఏ ప్రాంతంలోని సాధారణ దేవాలయమైనా ప్రతి ఆలయంలో శివలింగం చుట్టూ నాగుడు చుట్టబడి ఉండటం మనం చూస్తాము. మహాదేవుని ఆరాధనలో నాగానికి ముఖ్యమైన స్థానం ఉంది. వాసుకి శివుని మాలగా మారడం గొప్ప ఆశీర్వాదం. నిజమైన భక్తి మనల్ని దైవానికి ఎలా దగ్గర చేస్తుందో చూపిస్తుంది.